అబ్బో ఏంద్రా వర్షంలో దడుచుకుంటా ఏందో తెచ్చాడే పెద్ద మనిషే కాచకిష్టమని నాన్న పలుచ కూర చేయించాడు ఈ ప్రేమలకు ఏమీ తక్కువ లేదు ఐదేళ్ల నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుకు మాటలు లేవు ఈ వయసులో పడుదలు ఎందుకయ్యా నీకు ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధితామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రే దే పొద్దునా మీ నాన్న రమ్మని చెప్పు సరే తాత నితో మాట్లాడతాడంటం చెప్పు అలాగే రా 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 తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడ ఏం చెప్పాడ రా ఉపచాపా పాపచారు అదేరే తాత ఏమన్నాడు రా

నానాని బా నీలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నానా అని పిలవడం ఎన్నో రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి అట్ అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడతోనే కబుర్ చేసింది తాత నాకు చేసాడా అవును మరి నాకు చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనికి ఉన్న ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మాస్టర్ ఎక్కడికి మందు కొడుతున్న మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జు ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు హైలీ ఫార్మర్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో రండి అలా కూర్చొని మాట్లాడట ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో ఇలాగే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి నీకు అనుడు అయితే బాగుంటుందని సమానం తీసుకొచ్చారురా కొంచెం హీరో లక్షణాలు ఉండటమే బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమని గౌరవం వచ్చి గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగానే పెళ్ళ ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయించేయమని ఒకటే గొడవ అల్లలేను ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ ఎం నేను మీ తన్నన పెళ్ళికొడుకు తండ్రి కోడలను ఎత్తుకుంటూ వస్తే ఇలాగ అనుకుంటారని అలాగే మీరు పంపిక ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీగా వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రాడు నచ్చాడు అదిరిపడా నీకు అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసాయి ఆ ఎదవ యాక్షన్లే ఆపు అసలే నీకు మతి పరుపు ఏం మర్చిపోయి వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగానే మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులు ఒకటి నాకు నీకోసం ఎవరో పాండరంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రసమారా షుగర్ టీలో రా ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయూడదు నీ చేత పట్టి టీ లాగా అంటే అంతా టీ దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపుడేసి రాసుకో ఎందుకంగ మెల్లగా పోయింది తీసి రే అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో రేయ్ రే పని చూసుకో అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రా రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నన్ను అర్జెంట్ గా నెంబర్ పంపించి మిగతా ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ నెంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 మీన్ సార్ అంజల్ గారు అబ్బాయి సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడక్కడ మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా టీకే ఫోన్ చేద్దామని బట్టలు వస్తుంటే దేవుళ్ళ దగ్గర చూడరా ఎవరు ముసుకెత్తి చూడరా మొహం ముస్లిం యువత కాదురా నా మీ నాకు హాయ్ తీసుకొచ్చేసావా హ్మ్ బన్నీరు కూడా మాట్లాడుతు రా కూర్చో రోజు నువ్వు పప్పు చూద్దాం అని నిజంగా నాకు పడిందని పోతుంటే చూతూరు కొంచెం అనుకున్నా అందుకే వాళ్ళు ముగ్గేస్తుంటే ముగ్గు చుపు సైట్ కొచిసెన్ వల్లాన గలిస్తే ఆ విషయం నాకు తెలియదురా లెట్స్ కొచ్చు బుచ్చు అంతే ఇంకా పెళ్ళే అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావ్ అంతా నీ ఓపగ చినా ఓ పెన్ను పేపర్ తీసుకురా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ కాదు సెంటీమెట్ సబాష్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఎలా వయసు కోయంబత్తూరు వెళ్ళికి వారు గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి ఎవడన్నా డిస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని తీసుకొని చెక్ ఓకేరా నాన్ ఏసీ ఏసీ తీసుకో అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీ లాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరు మధ్య దూరం చూడాల తెలియదు కానీ పడేవాటి టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవడో సోలు గౌరవం చెప్పుకోవట్లేదు ఎలా కొలం ఉందా పొద్దున అడిగితే లేపుకొచ్చిన ముగ్గు చెప్తా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కమీడి సైంటికి వెళ్ళిపోతే పచ్చి ఏంటి అది కూడా ఎవడ్రా పోసి వీడు అసలు ఎందుకు చె చె ఎవరా నాకు పెళ్లి మాయ్ మావూరా మాయా మా చెప్తారా మాయా మాయ్ మాయ మాయా మాయ చాలా మంచిగాడు సారీ మాయా మీరు మా ఊరికి పిలవడం కొ చిన్నగా తెలియదు మా ఊర్ చాలా గొప్పది స్కెచ్ చేశారంటే ఇవని టైపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మని మా ఊర్ సెట్ చేసేయండి మిగతా తంద మనం మాట్లాడుకుందాం ఏమంటావ్ ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు గెట్ అవుట్ Hey వెల్ రా అవుట్ చే చేతకొద అవుట్ మైక్ నాన్సెన్స్ బడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరిపను సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా ఆటోమేటిక్ గా మిగతావన్నీ మర్చిపోతాం సర్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ అన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావాని రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్లో లో ని మొహం ఎప్పుడు నా చూపించుకో ప్లీజ్ స్టూపిడ్